వేతనాలు చెల్లించాలి. We want justice. We want justice. We want.
Vempalli గ్రామ పంచాయతీ పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. ఎందుకంటే వేంపల్లిలో పారిశుద్ధ కార్మికుల జీతాలు చెల్లించలేకపోవడం వలన, చాలా మంది డ్యూటీలకు వస్తూ రాకపోవడం వలన పారిశుద్ధ్యం అటకెక్కింది. చాలా చోట్ల పైప్ లైన్లో నీళ్లు కారుతున్నాయి, దోమల బెడద ఎక్కువగా ఉంది. దుర్భరంగా పరిస్థితి ఉంటే ఇక్కడ ఉండేటువంటి ఎంపీడీఓ గారు పట్టించుకోలేదు, ఇక్కడ ఉండేటువంటి డిఎల్పిఓ గారు పట్టించుకోలేదు. మేము ఇక్కడ ధర్నా చేస్తున్నామని చెప్పి వేంపల్లి ఎంపీడీఓ గారికి పొద్దున్నే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆమె నేను లేని ఊర్లో అని చెప్పడం జరిగింది. డిఎల్పిఓ గారు ఉన్నారంటది. డిఎల్పిఓ గారు నాకు సంబంధమే లేదని ఆమె మాట్లాడుతుంది. ఇక్కడ ఉండేటువంటి అధికారులకు కానీ ఏమాత్రం కూడా నిర్లక్ష్య వైఖరితో అవలంబిస్తున్నారు. కాబట్టి వెంటనే ఇక్కడ ఉండేటువంటి కొత్త ఈవో గారిని నియమించాలి. ఇక్కడ ఉండేటువంటి 4 నెలల జీతాన్ని వెంటనే వాళ్ళందరికీ చెల్లించాలి. వేంపల్లి పంచాయతీ మీద స్పెషల్గా వీళ్ళు గుర్తింపు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.